Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో ఈరోజు అంటే ఎప్పటి నుండో మీరైతే అడుగుతున్నారు కదా, మైక్ మార్చండి మైక్ మార్చండి అని చెప్పేసి. సో మొత్తానికి అయితే తీసుకున్నా మైక్ DJI MIC2. ఇది వచ్చి చాలా మంది నాకు ఇదే సజెస్ట్ చేశారన్నమాట, చాలా బాగుంటుంది అంట క్లారిటీ. ఒకసారి అయితే డైరెక్ట్ అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. సో ఇది బాక్స్, దీని డీటెయిల్స్ కావాలనుకుంటే ఒకసారి పాజ్ చేసేసుకొని చదవండి. సో ఇది మనకు నాయిస్ క్యాన్సిలేషన్ అయితే చాలా బాగుంటుందంట, అందరు నాకైతే చెప్పింది అదే, అందుకే ఇదైతే తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి మనకు అరౌండ్ 37,000 చేంజ్ అయితే పడింది. సో ఒకసారి అయితే ఇప్పుడైతే నేను వితౌట్ మైక్ మాట్లాడుతూ ఉన్నాను. అండ్ మన ట్రిప్ డీటెయిల్స్ అయితే చెప్పలే కదా. సో మన ఫస్ట్ ఫస్ట్ కొబ్బరికాయ వేసుకుని ఎక్కడికి వెళ్ళాం, మనం గోపాల్గంజ్ అయితే వెళ్ళాం కదా. సో సేమ్ రూట్, అందుకనే వరంగల్ వచ్చిన దాకా కూడా అసలు వీడియో అయితే రికార్డ్ అయితే స్టార్ట్ చేయలేదు. సో ఇప్పుడే చేశాను, మనం వ్లాగింగ్ అయితే చేయాలి ఎట్లయినా. సో ఈ మైక్ ఎట్లుంది ఏం కదా అనేది మీకు కూడా ఈ వీడియోలో అయితే తెలుస్తుంది. సో ఇందులో ఏమేమి ఇచ్చారు అనేది ఒకసారి అయితే చూద్దాం ఓపెన్ చేసి. రోడ్డు మంచి పెద్దదే హైవే, అందుకనే నేను డైరెక్ట్ రన్నింగ్ లో తీస్తున్నాను అనమాట. సో ఒకసారి ఓపెన్ చేసుకున్నట్లయితే మనకు మంచి బాక్స్ అయితే వచ్చింది. ఈ బాక్స్ లో మనకు మైక్ అయితే ఉంటది అనమాట. ఇందులో మనకు ట్రాన్స్మిటర్, రిసీవర్స్ అయితే ఉంటది అనమాట. ట్రాన్స్మిటర్స్ రెండు, రిసీవర్ ఒకటి. సో ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి మైక్ దానికి పెట్టేసి వాయిస్ ఎట్లా వస్తుంది ఏం కదా అనేది అయితే చూపిస్తాను. ఇందులో ఏమేమి వస్తాయంటే డెడ్ క్యాట్స్ వస్తాయి రెండు, అంటే మనకు నాయిస్ క్యాన్సిలేషన్ ఇంకా బెటర్గానే అయితే చేస్తుంది అనమాట. అందులో రెండు డెడ్ క్యాట్స్ వస్తాయి. కాకపోతే మనకు అంత అవసరం లేదు డెడ్ క్యాట్స్, ఎందుకంటే మనకు ఈ మైకే మనకు చాలా బాగానైతే వర్క్ అయితే అవుతుంది నాయిస్ క్యాన్సిలేషన్ పెట్టేస్తే. సార్ నేను పెట్టేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేనైతే మాట్లాడతా, నేను మాట్లాడితే మీకు ఎలా ఉంది అనేది అయితే అర్థమైపోద్ది. సో ఇది వచ్చేసి మనకు ఫోన్కి అయితే పెట్టాలి. మనకు ఇందులో వచ్చేసి టైప్ సి వస్తుంది కనెక్టర్, అండ్ ఐఫోన్ కనెక్టర్ కూడా వస్తుంది. మనది వచ్చేసి ఎట్లాగో ఐఫోన్ కదా, సో మనం ఐఫోన్ కనెక్టర్ పెట్టేసి వాయిస్ రికార్డ్ అయితే పెట్టి చూద్దాం. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఈ మైక్ నుండి ఆడియో ఎట్లా వస్తుందో ఇప్పుడైతే చూద్దాం. సో గాయస్, ఇప్పుడు మీరు వింటున్న ఆడియో వచ్చేసి మనకు DJI MIC2 నుండి అయితే వస్తుంది. నాయిస్ క్యాన్సిల్ అయితే ఆన్ చేసిన, అంటే దాంట్లో డైరెక్ట్ సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు ఈ మైక్ సెట్టింగ్స్ అవన్నీ తెలుసుకోవాలంటే మన వీడియో అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ వ్లాగింగ్ చేద్దాం, మళ్ళా టెక్ గురించి మనకెందుకు లేదు అంటే నాకు తెలుసు. కాకపోతే ఒకవేళ మీరు ఎవరైనా ఈ మైక్ గురించి తెలుసుకోవాలనుకుంటే చాలా వీడియోస్ అయితే మనకు యూట్యూబ్లోనే అయితే అవైలబుల్గానే అయితే ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇటు చూసుకున్నట్లయితే వరంగల్ హైదరాబాద్ రోడ్లోనైతే ఉన్నాం, భూపాలపట్నం హైదరాబాద్ రోడ్డు. మనం కొంచెం ముందుకెళ్ళేసి యూటర్న్ తీసేసుకొని కరీంనగర్ రోడ్డుకి అయితే వెళ్ళాలి. సో ఈ ట్రిప్లో మనతో పాటు మా బావ అయితే వస్తా ఉన్నాడు. అండ్ ధనియాలు హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends. So ఈ ట్రిప్ అయితే మనకు బీహార్కే మళ్ళీ మనం ఎలా వెళ్తాం, ఏం కథ, ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు అయితే ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంత మంచిగా ఉంది, ఏం కథ అనేది అయితే పూర్తి మనకు ఈ పోయే ట్రిప్, ఈ ట్రిప్ మొత్తంలో మీకు అయితే తెలుస్తుంది. అండ్ వారణాసి రోడ్డు అయితే అప్పుడు క్లోజ్ చేశారని అయితే చెప్పాను కదా ఫ్లడ్స్ వల్ల. సో ఇప్పుడైతే మొత్తం మనకు క్లియర్ అయితే చేసి అయిపోయిందంట అక్కడ. సో మొన్ననే ఒకటి తెలిసిన బండి కూడా వెళ్ళింది, వారణాసికే వెళ్ళింది అది. సో మనమైతే డైరెక్ట్ వారణాసి నుండి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఒకసారి చూద్దాం అక్కడ పోయినాక కూడా అసలు పరిస్థితి ఏంది, ఎట్లా ఏం జరిగింది అనేది అయితే చూద్దాం, చూసి తెలుసుకుందాం. సో మా అక్క హస్బెండ్ మా బావ. సో మా బావని ఇంట్రడ్యూస్ అయితే చేసుకోండి. బావ నీ పేరేంటిది చెప్పు.
నా పేరు పుష్పరాజ్.
ఎట్లా ఇట్లా అనవు పుష్ప.
తగ్గేదే లేదు.
మా బావ పేరు పుష్పరాజ్.
పుష్పరాజ్.
మళ్ళా ఎమ్మటే ఇట్లా అనాలే, నీ అమ్మ తగ్గేదేలే. సో ఎందుకంటే బండి కొన్న కాంచి కూడా ఒకసారి అట్లా లాంగ్ ట్రిప్ వెళ్ళినప్పుడు చెప్పు వస్తా అని చెప్పేసి బావ అయితే చాలా రోజుల కాంచి అంటా ఉండు. సో బావ వచ్చేసి రియల్ ఎస్టేట్ అయితే చేస్తాడు అనమాట. అండ్ చాలా రోజులకు ఇప్పుడు ఆయన ఫ్రీ అయ్యిండు కాబట్టి వస్తున్నాడు అనమాట. సో లాంగ్ ట్రిప్ ఎట్లా మనం 2000 కిలోమీటర్ల దగ్గర దగ్గరికి వెళ్తున్నాం కదా, సో ఆ విధంగా బావ కూడా మనతో పాటు అయితే వస్తున్నాడు.
అవును.
అన్న ఎట్నుండే ఓవర్టేక్ చేసేది? కొబ్బరికాయ పనులు చాలా ఉన్నాయి తమ్ముడు, ఎటు పోతానేమో
అడుగుదాం.
మనకు. ఈయన అటు నుండే వస్తాను చూడు ఆ బండి. ఎట్నుండి ఓవర్టేక్ చేయాలనో ఏం కదో తెలియదు. ఇప్పుడు నేను ఇక్కడ ఇటు లెఫ్ట్కి వచ్చితే పరిస్థితి ఏంది, ఇట్లా రావాలి చక్కదనంగా. రైట్ సైడ్ నుండి ఓవర్టేక్ చేసుకోవాలి.
బాగా మంచిగా వచ్చాడు.
లెఫ్ట్ సైడ్ నుండి ఓవర్టేక్ చేస్తే నేను అటు చూడక సప్పున అటు వస్తా, అప్పుడు పరిస్థితి ఏంది, అయిపోతుంది. ఏ అయిపోయింది, మనకే అయ్యేది, మననే బాస్తారు పైసలు, నా బండి డ్యామేజ్ అయ్యింది. అక్కడ రూల్స్ మాట్లాడితే మళ్ళీ నేను కరెక్టే వచ్చిన అంటాడు. అట్లా ఉంటాయి బా కష్టాలు.
ఓకే ఓకే, అర్థమవుతుంది కదా, అందుకోసమే ఒకసారి రావాలని అర్థమవుతుంది కదా ప్రాబ్లం.
వరకు ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఏమో కథ.
4 లైన్ ఇది
4 లైన్ అవుతుంది. మరి ఇది విజయవాడకు హైవే పోతుంది. మరి మన తొర్రూరు నుండి ఎత్తారా లేకపోతే వరంగల్ నుండి మళ్ళీ అటు నర్సంపేట మహబూబాద్ అట్లా పోతుందా అనేది తెలియదు. ఒకవేళ మహబూబాద్ అట్లా పోతేనో మనకు ఖమ్మం దగ్గర టచ్ అవుతుంది.
ఖమ్మం.
ఇది రీసెంట్గా వేశారు కదా ఇది.
ఇది రీసెంట్గా పడ్డది. సో ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మధ్యలో స్టార్ట్ చేస్తారు. ఇక ఆ పక్క ఈ పక్క అయిపోయింది, మధ్యలో స్టార్ట్ చేస్తారు.
అట్లా
మస్తు ఇబ్బంది బాయ్, మస్తు ఇబ్బంది ఉండేది ఈ రోడ్డు ఇటు సైడ్ వర్క్ చేసినప్పుడు అయితే. అక్కడక్కడ సింగిల్గానే ఉండేది బండ్లు, ఆల్మోస్ట్ ఇక ఆనుకున్నట్టు పోడే ఇక కథ, అట్లా ఉండేది పరిస్థితి. రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోతే మాత్రం డైరెక్ట్ అన్ని బండ్లు క్రూజ్ కంట్రోల్ అవుతాయి. ఎక్సలేటర్ తొక్కితే మళ్ళీ ఇసిపెట్టేదే ఉండదు వరంగల్ దాకా. మనకి ఇది తొర్రూరు నుండి పడితే మనం కూడా ఇంటికి పోయిన దాకా ఎక్సలేటర్ మించి కాలు తీసుడు ఉండదు.
బాబాయ్ డీసీఎం బాబాయ్ ఏమో చేసిండుగా ఈడ, దానికి రాకుంటేనే పోయిండు నిద్రలా.
ఇక్కడ నుంచి రాకు.
ఈ నుండి అంత దూరం రాకిండు, ఎవరికి ఇరిగిందే మెయిన్ టైర్ మొత్తం ఇటు ఇరిగిపోయింది,
ఎట్లా ఇరిగిందన్నా?
టైర్ మొత్తం ఇటు ఇరిగిపోయింది.
ఓ కాదు.
దానికి ఇటు రాగి మొత్తం తిప్పి పడేసింది. టైర్ పలిగినాలే రైట్ సైడ్. నాకు తెలిసే నిద్రలనే అయింది మాత్రం, ఎందుకంటే డే టైంలో అయితే మరీ అంత దారుణంగా రారుగా.
అగో ఇంగ్లాండ్ రోడ్ ఇప్పుడే స్టంట్ వేసాడు.
స్టంట్ అయిందిగా ముందట ఆటో మొత్తం పండబెట్టిండు,
ఆటో తీసుకొని పోతాను.
గాలబెట్టిండే గట్ట. సో
ఇన్ని రోజులు ఎందుకు రాలేదన్నా నువ్వు?
ఇన్ని రోజులు మనకు తెలిసిన విషయమే కదా, అప్పుడు చెప్పాను కదా, అంటే 10 రోజులు ఆల్మోస్ట్ నేను బండి దిగి నేను వచ్చేసి ఒకటి యాడ్ షూట్ ఉంటే వెళ్ళాను అనమాట. మనకు టాటాకి అయితే యాడ్స్ చేస్తానని అయితే మీ అందరికీ తెలిసిన ముచ్చటే కదా. సో టాటాకు సంబంధించింది ఒక యాడ్ షూట్ ఉంటే అటు వెళ్ళినా, అటు వెళ్ళడం వల్ల కొంచెం లేటు. మళ్ళీ తర్వాత మా పెద్దోంది అక్షరాభ్యాసం కూడా చేపియాలని అయితే చెప్పినా కదా, యాడ్ షూట్ చేసుకొని వచ్చి మళ్ళీ మా పెద్దోనికి అక్షరాభ్యాసం చేసుకొని వచ్చి ఈ నెల మొత్తం బొక్క వ్యాపారమే. ఎందుకంటే మనకు అప్పుడు బీహార్ పోయిన ట్రిప్పే మళ్ళీ హైదరాబాద్కి వచ్చినాం, హైదరాబాద్ నుండి వరంగల్, వరంగల్ నుండి గుడివాడ, మళ్ళీ ఇప్పుడు ఈ ట్రిప్. మనకు ఈ నెల మొత్తం మనకు లాస్ వ్యాపారమే నడుస్తుంది అంతా. మళ్ళీ రేపు ఈఎంఐ కట్ అవుతుంది 28వ తారీఖు. అది పరిస్థితి ఉంది. ఈ నెల జరా అటు షూట్కు వెళ్ళినా కాబట్టి కొంచెం ఈఎంఐ కట్టే అంత మందమైనా జర వచ్చినాయి పైసలు తప్ప, లేకపోతే బొక్కే వారమే ఉండి ఈ నెల మొత్తం. అసలు ఏందో మెయిన్ దెబ్బతీసింది ఎక్కడ అంటే మనకు బీహార్లో 7 రోజులు ఆగినాం చూడండి వితౌట్ వెయిటింగ్. సో అది మనకు మెయిన్గా దెబ్బతీసిన మూమెంట్. అక్కడ ఆ ట్రిప్పే మొత్తం వచ్చేసి దగ్గర దగ్గర 17 రోజుల ట్రిప్ అయింది అది. ఇక అక్కడ నుండి ఇక తర్వాత మనం ఇటు నుండి ఇటు పోయి మళ్ళీ ఇటు వస్తున్నాం. మళ్ళీ ఇప్పుడైతే లాంగే ట్రిప్పు. మనకు నెలలో 3 లాంగ్ ట్రిప్పులు పడ్డాయి అనుకోండి బిజినెస్ మంచిగా ఉంటుంది. 2 పడ్డాయి అనుకోండి నాకేం మిగిలవు, డ్రైవర్ జీతం పోను, మళ్ళా బండి ఈఎంఐ వెళ్తుంది. 3 ట్రిప్పులు పడితే జర నాకు కూడా మిగిలినట్టు అవుతుంది. ఇక ఇది రెండో ట్రిప్పే, ఇది ఆల్రెడీ 27వ తారీఖు ఇవ్వాల. ఏమో ఇక వెళ్ళిపోవాలి. ఇక కొంచెం మనకు యాడ్ షూట్ వచ్చి కొంచెం ఆదుకున్నదిలే కానీ లేకపోతే చాలా ఇబ్బంది పడేవాడిని నేను. ఎలా కరీంనగర్ దగ్గర దగ్గరలోకి అయితే వచ్చేసినాం మనం. ఇక నాన్ స్టాప్ అంటే ఇప్పుడు మనం ఉరికిపోయినా అక్కడ అన్లోడ్ కావట్లేవు, కొంచెం నిమ్మలంగానే పోదామని బండి మైలేజ్ తోలుకుంటాను అయితే పోతా ఉన్నాము. నాకు తెలిసి తప్పకుండా ఈ ఊరు దాటాక రోడ్డు ఫ్రీ ఉన్న కాడ ఆపుతాడు, అది లేదు తెలిసిన ముచ్చటే. చాలు చాలు చాలు. కుండలు ఎట్టున్నాయి మా కుండలు?
పెట్టించింది ఎవరు?
ధనుష్కి వదిలేసినాక 10 రోజులు ఇంకా చాలా చేస్తా అన్నారులే కానీ నేనే ఆపిన. ఈ కట్ చేయాలి ఇక, ఈ తీసేస్తా, నాకు కూడా అంత నచ్చట్లేవు.
మంచిగా అనిపించట్లే నాకు కూడా.
పొద్దున్నే కట్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే ఇక ఎమ్మటెమ్మటే బయలుదేరడం అది ఇది అయ్యేసరికి కట్ చేయలేదు. కాకపోతే ఇవి ఉంటే మనకు ఆ ప్రాక్సిమిటీ మిర్రర్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. అయినా మనం ఎక్కువ శాతం ఏం చూడాలి, ఎక్కడన్నా ట్రాఫిక్లో ఆగినప్పుడు కొంచెం ఇట్లా వెనక కొంగితే అదే అవపడుతుంది. మీది కరీంనగరా?
కరీంనగర్. ఫస్ట్ నుంచి చూస్తా వీడియోలు.
అవునవునా, thank you brother.
మాకు కూడా వ్యాన్ ఉన్నది, DCM Eicher ఉన్నది.
Okay, van DCMా? Okay okay.
నేను మా డ్రైవర్ చూస్తూ ఉంటాను మీది.
ఆహా,
మహేష్ అన్న కూడా హైదరాబాద్ కలిసినాం, జగన్ అన్న ఒకసారి ఫోటో దిగినాం.
అవునవును.
మీదే ఎప్పుడు దొరకదు, ఈ రూట్లో తిరుగుతా ఈ వీడియో అదే ఎప్పుడు చూసినా కరీంనగర్ నుంచి పోయినా అని కనబడుతుంది వీడియో.
మనం ఈ రూట్లోనే మళ్ళీ తిరిగేది.
కానీ అబ్బా చెప్తా ముందు చెప్తా అయిపో అనిపిస్తుంది.
అదే అదే.
ఆడ ఆగిన సింగపూర్లో పంచర్ వేయించుకుంటున్నా బండి కనబడి, అందుకే ఆగమా ఊరికొచ్చిన. పోయిరా కరీంనగర్ వీకెళ్ళి పోతారు కదా, పక్క దొరుకుతారు, ఏ దొరుకుతారు దొరుకుతారని ఆగం.
కరీంనగర్ మీదకి వెళ్ళాం మనం.
ఫోటో.
ఓకే బ్రో, తప్పకుండా. సో సామాన్లు అయితే కొనుక్కున్నాం, మన నూనె గీనె మొత్తం అన్నీ అయితే కొనుక్కున్నాం. బయలుదేరుతా ఉన్నాం ఇప్పుడే. మొత్తం ఇవి అయితే కట్ చేస్తా ఉన్నాం. నాకు కూడా అంత నచ్చలేదు ఇవి, అందుకే తీసేసినాం. ఇవి తీసేసి మన పాత బండి ఉంది కదా దానికైతే పెట్టేద్దాం. ఆ లోపల వేసే బావ కింద. ఓకేనా? Mike mike. Hi brother. Hi hi brother. Vinay వస్తా అన్నాడు, వినయ్ కోసం ఇక్కడ ఆగిన. ఇక్కడ కాటా దగ్గర వెంకట పద్మ ధర్మకాట అని అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఉండన్నా నేనైతే వస్తా అని చెప్పిండు. ఇక్కడనే ఉన్నాడంట పెద్దపల్లిలో. సో వెయిట్ చేస్తున్నా వినయ్ కోసం. చెప్పు వినయ్, డ్యూటీ ఎక్కినావా?
బ్రో, డ్యూటీ మొన్న ఒక ట్రిప్ పోయినా బ్రో.
మొన్న లడ్డు బండి ఎక్కినావుగా మొన్న.
అవును, లడ్డన్న బండి అయినా ఒక ట్రిప్ పోయినా. పోయిన వాళ్ళే ఇక ఖమ్మం పోయిన వాళ్ళే జ్వరం వచ్చింది, ఫుల్ జ్వరం వచ్చింది.
అదే అదే మన ఫోన్ చేసినావుగా మొన్న.
అవును.
ఇది ఇంకోటి 14 టైర్ ఉంది మరి హైదరాబాద్ అనేది, పోతావా?
చెప్తానా నేను ఇప్పుడు ప్రస్తుతానికి జ్వరం వచ్చింది కదా, ఇంటికాడ జర ఫ్రీ అయిన వాళ్ళే ఇక ఏదైనా ఒక బండి ఎక్కాలి, లడ్డన్న బండి అయినా ఏదైనా ఒక బండి అయినా.
అదే అదే
ఇది ఇప్పుడు బూడిదన అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతలేదు కదా, దానికోసం అయితే ఇక ఏదో ఒక బండి ఎక్కాల్సిందే, ఇంటికాడ వెళ్ళదుగా.
స్టార్ట్ కావట్లేగా. <laughs> సో వినయ్ వచ్చేసి అప్పుడు కరెక్ట్ నెల చేసి దిగిండు.
అది
ఎందుకు దిగిండు అంటే వాళ్ళ బావకు ఒకటి సర్జరీ ఉండే, ఆ కారణం వల్ల దిగిండు అనమాట. సో ఇప్పుడే మనం పెద్దపల్లికి అయితే వచ్చినాం. ఫోన్ చేస్తే వచ్చి అట్లా దగ్గర దగ్గర ఇక్కడనే అర్ధగంట అయినాం. ఇక బయలుదేరాలి ఇక. సో రైట్ అవిని, ఒకవేళ లడ్డు బండి ఖాళీ లేకుండా నువ్వు ఒకవేళ ఎటన్నా డ్యూటీ పోవాలంటే ఫోన్ చేయరాదు, చెప్తా.
రైట్ అన్న. ఓకే అన్న చెప్తా.
ఆ అన్న చెప్పిండా లారీ రవికిరణ్,
రవికిరణా? రవికిరణ్ అన్న, గిరిధర్ అన్న.
గిరిధర్ అన్న
గిరిధర్ అన్న ఏం చెప్పలేదు తమ్ముడు, చెప్తా నువ్వు ఫోన్ చేయి తమ్ముడు అని అన్నాడు. ఇక నేను కూడా చేయలేదు, నాకు జర ఇక ఓకే కాలే కదా వెళ్తా అని చెప్పేసి అప్పుడే కొన్నా.
అదే అదే
అంతలే మళ్ళీ లడ్డన్న ఇట్లా ఫోన్ చేసి రమ్మన్నోళ్ళే, ఇక సర్లే అన్న అని చెప్పి పోయినా. అదే పనికి మళ్ళీ 60 టైర్కి పోయినా.
ఓకే ఓకే.
పోయిన వాళ్ళు ఫుల్ జ్వరం వచ్చిన వాళ్ళే మళ్ళీ రిటర్న్లో రాగా 40 టైర్ పట్టుకొని వచ్చిన. వచ్చి కరీంనగర్లో వేరే డ్రైవర్కి ఇచ్చి మళ్ళీ కాళేశ్వరం అయితే పంపించిన.
మళ్ళీ డ్యూటీ దిగినావు.
ఇక నేను డ్యూటీ దిగిపోయినా, ఫుల్ జ్వరంతో ఉండే అంత సిచ్యువేషన్ బాగా లేకపోయింది.
అదే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. సరే తమ్ముడు కలుద్దాం.
ఓకే అన్న, right right,
రైటా, bye.
Photographer కూడా హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
సరే బాయ్, ధనియాలు bye.
bye
Bye bye, Tata Indica Tata Safari, bye bye.
bye bye bro.
నేను కూడా కనపడాలి కదా.
Okay bye bye.
Bye bye.
నువ్వు కూడా దిగుతావా? సో టైం వచ్చేసి 10 అయితే అవుతా ఉంది. ఇప్పుడే మనం మహారాష్ట్ర బార్డర్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ ఆపేసుకొని ఇక అన్నం తినేసి అయితే బయలుదేరుతాం ఇక్కడ నుంచి. బల్లర్షాలో మనకు మన రెగ్యులర్ కొట్టించే బంక్ ఉంది కదా, సో అందులో ఫుల్ ట్యాంక్ అయితే చేయించేసుకొని తమ్మునికి హ్యాండ్ ఓవర్ చేస్తా బండిగా. ఇక డైరెక్ట్ మళ్ళీ తెల్లారేసరికి ఆల్మోస్ట్ మహారాష్ట్ర అటు సైడ్ బార్డర్ కూడా ఆల్మోస్ట్ దాటేయచ్చు. సో అన్నం తింటాం, అన్నం తిని అయితే బయలుదేరుతాం ఇక్కడ నుంచి. ఎట్లుంది బాగా జర్నీ? చల్లగా ఉందా?
బాగుంది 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 బాగుంది.
బాగుందా? బాగా. సో గాయ్స్ బంక్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఫుల్ ట్యాంక్ అయితే చేసుకొని బయలుదేరదాం. మనం ఎప్పుడు వచ్చినా ఒక్క బండి కూడా ఇట్లా అడ్డం అయితే లేదు. ఫస్ట్ టైం మన బండికి ఒక బండి అంటే అది కూడా ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకుంటా ఉన్నాడు. వెయిట్ చేయాలి ఇక బండి పోయినంతసేపు. ఎస్, డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాం. ఆల్మోస్ట్ మనకు 280 లీటర్లు అయితే పట్టింది బల్లార్షాలో. డ్రైవింగ్ అయితే తమ్ముడు అయితే ఎక్కేసిండు. కాసేపు ఇక నా టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకు 12 అయితే అవుతా ఉంది. ఒకటింటికి బండి ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తే మనకు బల్లార్షాకి వచ్చి డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకునేసరికి తమ్మునికి బండి వచ్చేసి నైట్ 12ంటికి అయితే హ్యాండ్ ఓవర్ చేసా. ఇక కాసేపు నేనైతే పడుకుంటా. మన పేపర్ మిల్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఇప్పుడు. ఇక తెల్లారినాక మనం పండుకుంటే నైట్ మొత్తం తమ్ముడు చూసుకుంటాడు. ఇక తమ్ముడు తెల్లారేసరికి నాపూర్వం ఫ్యాక్టరీకి రాక చాలా రోజులు అవుతుంది. మా బండి అయితే వస్తుంది ఇప్పుడు. ప్రస్తుతానికి అయితే ఇంటి దగ్గర ఉన్నాడు బాబు. సాయంత్రం 4ంటికి ఇంటికి వచ్చిండు అనమాట. సాయంత్రం 4ంటికి ఇంటికి వచ్చి ఇంకా బయలుదేరలేదు. బండి వచ్చేసి మన కాగజ్నగర్ లోడ్ అయితే అయ్యొచ్చింది లెజెండ్. మనం ఒకటింటికి ఇటు బయలుదేరినా 4ంటికి బాబు ఇంటికి అయితే వచ్చేసిండు. ఇంకా బయలుదేరలే, లొకేషన్ చూస్తే ఇంకా ఇంటి దగ్గర చూపెడతాను. చిన్న 12 1 ఇప్పుడు బయలుదేరుతాడు కావచ్చు ఇక ఒకటింటికి అట్లా. ఇప్పుడు బయలుదేరితే తెల్లారేసరికి కంపెనీ లోపలికి అయితే వెళ్ళిపోతాడు.
సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. మనం వెళ్ళేదైతే సేమ్ రూట్, ఏమన్నా కొత్తగా ఏమన్నా జరిగితే నేనైతే వీడియో షూట్ అయితే చేస్తాను. రూట్ అయితే సేమ్ రూట్ కాబట్టి రూట్ కాకుండా జస్ట్ మన మధ్యలో ఏమైనా వింత వింత ఇవి జరుగుతాయి కదా, సో ఆ బ్లాగింగ్ అయితే చేస్తాను అనమాట. రూట్ అయితే మనకు గోపాల్గంజ్ వరకు అయితే సేమ్ రూట్ ఒకటే, ఆ తర్వాత 70 కిలోమీటర్లు మళ్ళీ మనం కొత్తగా వెళ్ళే రోడ్డు. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఆ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching, love you all, జై హింద్.